మండల న్యాయ సేవాధికార కమిటీ ఆధ్వర్యంలో మంగళగిరి గణపతి నగర్లో గల ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రత్యేకించి గిరిజన మహిళలకు అందుతున్న వైద్య సేవలు, వారు వినియోగించుకుంటున్న తీరుతెన్నులపై సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Mangalagiri civil judge court senior division Y Nagaraja విచ్చేశారు. యుపిహెచ్సి వైద్యాధికారి doctor P Anusha, Mangalagiri malaria sub unit అధికారి శ్రీమన్నారాయణ, ఆరోగ్య కేంద్రం సూపర్వైజర్ జయలక్ష్మి, వైద్య సిబ్బంది నాగరాజకు సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వైద్య కేంద్రంలో వైద్య సేవల గురించి డాక్టర్ అనుష వివరించారు. ప్రత్యేకించి గండాలయపేట ప్రాంతంలో నివాసిత గిరిజన మహిళలకు ఆరోగ్య కేంద్రం ద్వారా అందుతున్న వైద్య సేవలు, అంగన్వాడీ ఏఎన్ఎంలు వారి ఇళ్లకు వెళ్లి వైద్యపరంగా అందిస్తున్న సేవలను Mangalagiri civil judge court senior division నాగరాజుకు doctor Anusha సవివరంగా వెల్లడించారు. అనంతరం ఆరోగ్య కేంద్రం సమావేశ మందిరంలో గిరిజన మహిళలతో నిర్వహించిన సమావేశంలో నాగరాజ ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు గురించి, అలాగే గిరిజన మహిళలకు వైద్య సేవలు ఏ విధంగా అందుతున్నది స్వయంగా అడిగి తెలుసుకున్నారు.
ఈరోజు ఇక్కడ మేము నిర్వహిస్తున్న ప్రోగ్రాం ఏంటంటే, మాకు గౌరవ స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి డైరెక్షన్స్ ప్రకారము మరియు గౌరవ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు ఈరోజు ట్రైబల్ ఉమెన్కి, అంటే షెడ్యూల్ తెగలకు సంబంధించినటువంటి స్త్రీలకు అందుబాటులో ఉన్నటువంటి వైద్య సదుపాయాలు, వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్న విధానాలు, వాటిని ఆ సదుపాయాలు పొందడంలో వారికి ఉన్నటువంటి డిఫికల్టీస్ ఏమన్నా ఉన్నాయా, వాటిని ఎట్లా ఓవర్కమ్ కావాలి అన్న విషయాలపైన చర్చించడానికి ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతసేపు మన మెడికల్ ఆఫీసర్ గారితోనూ, తర్వాత అంగన్వాడీ కార్యకర్తలతోనూ, తర్వాత ఆశా వర్కర్స్తోనూ డిస్కస్ చేసిన తర్వాత మన మంగళగిరి సరౌండింగ్లో హిల్ ఈ యొక్క కొండ ప్రాంతం చుట్టూ ఉన్నటువంటి ట్రైబల్ పీపుల్ అందరికీ కూడా మంచి వైద్య సదుపాయాలని అందజేస్తున్నట్లుగా, వారు కూడా అక్కడ ఉన్నటువంటి ట్రైబల్ పీపుల్ హెల్త్ డిపార్ట్మెంట్ వారితో బాగా సహకరించి వైద్య సదుపాయాలు పొందడంలో వైద్య సదుపాయాలు బాగా సంపూర్ణంగా అందుతున్నాయని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది అక్కడ ఆయా ప్రాంతం నుంచి వచ్చినటువంటి వారు ఉన్నారు. వారు కూడా, ఏమ్మా మీకు అది వైద్య సదుపాయాలు బాగా అందుతున్నాయా? ఎస్. ఏమ్మా మీరయ్యా, మీకు ఇక్కడ ఆరోగ్య సదుపాయాలు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మీ ప్రాంతానికి వైద్యులు, తర్వాత ఆశా వర్కర్లు, వీళ్ళు నెక్స్ట్ అంగన్వాడీ టీచర్లు వాళ్ళంతా వస్తున్నారా? మీకు అందించాల్సినటువంటి అన్ని సౌకర్యాలు, గవర్నమెంట్ నుంచి అందవలసినటువంటి పౌష్టికాహారం కానీ, మిగతా మందులు కానీ, వైద్య సదుపాయాలు కానీ అందుబాటులో ఉన్నాయి కదండి. వీరందరితో కూడా డిస్కస్ చేసిన తర్వాత అందరూ కూడా మంచి వైద్య సదుపాయాలు అందుతున్నాయని చెప్పి తెలియజేశారు. కాబట్టి ఇంకా కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి షెడ్యూల్ తెగలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైనా ఉంటే వారు వైద్య సదుపాయాలు పొందడంలో ఎటువంటి కష్టాలు ఉన్నట్లయినా, లేకపోతే వాళ్ళు పొందడానికి ఏదైనా డిఫికల్టీస్ ఉన్నట్లయినా కూడా మా యొక్క మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ దృష్టికి తీసుకొచ్చినా, లేదనుకుంటే ఇక్కడ urban health centre medical officer వారి దృష్టికి తీసుకొచ్చినా కూడా వారికి సత్వరము వైద్య సదుపాయాలు అందజేస్తారని చెప్పి తెలియజేస్తున్నాము. ఇప్పుడు మన urban health centre medical officer గారు ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్ ఉమెన్కి సంబంధించి ఎటువంటి వైద్య సదుపాయాలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా అందజేస్తున్నారు అన్న విషయాల గురించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ అనుష తమ ఆరోగ్య కేంద్రం పరిధిలో వైద్య సేవల గురించి, ప్రత్యేకించి గిరిజన మహిళలకు అందుతున్న వైద్య సేవలను వివరించారు.
మీరు మన ఏరియాస్ లో ఉండే వాళ్ళు, ఈ గండాలయపేట ద్వారకా నగర్ నుంచి ఎవరైతే వచ్చున్నారో వాళ్ళందరికీ ఆల్రెడీ తెలుసు. ఇది మనకి 2 సంవత్సరాల నుంచి హాస్పిటల్ ఉంది. సో ఈ హాస్పిటల్లో మనకి 60 రకాల టెస్టులు జరుగుతున్నాయి, 172 రకాల మందులు అవైలబుల్ గా ఉన్నాయి. దాంతో పాటు ఓపీ సేవలు 9 నుంచి 5 దాకా నేనుండి ఓపీ చూస్తాము. తర్వాత మనకి ప్రతి నెల 9వ తారీఖు PMSMA day, అంటే అది ఓన్లీ గర్భవతులు, అది మీకు కొండ ప్రాంతంలో పైన ఉన్న వాళ్ళని కూడా ప్రతి ఒక్క ఆశా వర్కర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఎస్కాట్ గా తీసుకొని మన హాస్పిటల్ కి ప్రతి నెల 9వ తారీఖు తీసుకొని వస్తుంది. ఆ వాళ్ళకి టెస్టులు చేయించడానికి, కౌన్సిలింగ్ ఇవ్వడానికి అవన్నీ. దాంతో పాటు మనకి డాగ్ బైట్ అంటే ఏమన్నా కుక్క కాటు కనుక జరిగితే అలాంటి ప్లేసెస్ లో దానికి సంబంధించిన వ్యాక్సిన్ కూడా మన హాస్పిటల్ అవైలబుల్ గా ఉంది. బయట అది వేయించుకోవాలంటే చాలా కాస్ట్, అలాంటిది మన హాస్పిటల్లో ఫ్రీగా అవైలబుల్ గా ఉంది. దాంతో పాటు మీకు బిడ్డలు పుట్టాక పుట్టిన మొదటి రోజు నుంచి వాళ్ళకి 16 ఏళ్ళు వచ్చేదాకా కావాల్సిన వ్యాక్సిన్ అంతా మన హాస్పిటల్లో ఫ్రీగా అవైలబుల్ గా ఉంది. అది మీరు బయట వేయించుకోవాలంటే టోటల్ పుట్టినప్పటి నుంచి 16 ఏళ్ల వరకు అయ్యే ఖర్చు 30,000 దాకా అవుతుంది. అలాంటిది మన గవర్నమెంట్ లో ప్రతి వ్యాక్సిన్ ఫ్రీగా అవైలబుల్ గా ఉంది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మా ఆశాలు ఏఎన్ఎంలు ఆ కొండ ప్రాంతంకి ఎక్కడానికి ఎంత డిఫికల్ట్ అయినా వాళ్ళు వచ్చి క్యారియర్స్ మోసుకొని, వ్యాక్సిన్ క్యారియర్స్ మీ దగ్గరికే అంగన్వాడీ సెంటర్స్ కి అక్కడ ఒక మీ అందరు గ్యాదర్ అయ్యే ప్లేస్ కి వచ్చి మీ బిడ్డలందరికీ వ్యాక్సిన్ వేస్తున్నారు. సో అవన్నీ కూడా మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇవన్నీ చెప్పాలి. వాళ్ళందరూ అంత కష్టపడి మీ అందరికి సర్వీస్ చేయడానికి వస్తున్నారు కాబట్టి ఆ ప్రతి ఒక్క సర్వీస్ ని గవర్నమెంట్ ని మీరు యూజ్ చేసుకోవాలి ఫ్రీగా. ఇవన్నీ మన హాస్పిటల్లో అవైలబుల్ ఉన్న సర్వీసెస్. ఏఎన్ఎంల ఆశాలు వెళ్ళి ఏం చేస్తారు? ప్రతి సోమవారం iron folic acid WIPS programme అంటాం. అంటే Weekly iron folic acid supplementation program Monday, Thursday జరుగుతుంది. ఆశాలందరూ ప్రతి స్కూలు, అంగన్వాడీ సెంటరు, ఇంటింటికి వెళ్ళి ఐరన్ సిరప్ ని 0 నుంచి 5 ఇయర్స్ వాళ్ళకి, 5 ఏళ్ల లోపల వాళ్ళకి వేస్తారు. ఎందుకు? రక్తహీనత రాకుండా ఉండడానికి. రక్తహీనత వల్ల కూడా బిడ్డలు ఎదుగుదల తగ్గిపోతుంది, వాళ్ళకి మెదడు చురుగ్గా పనిచేయదు, స్కూల్స్ లో కూడా వాళ్ళు యాక్టివ్ గా ఉండలేరు, అండ్ ఊరికినే రోగాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ మనం నిర్మూలించడానికి వాళ్ళు ప్రతి వారంలో సోమవారం అండ్ గురువారం మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి లేదా మీరు పిల్లల్ని పంపిస్తున్న అంగన్వాడీ సెంటర్స్కి వచ్చి ఇవన్నీ చేస్తున్నారన్నమాట. మంగళవారం రోజు గర్భవతుల్ని, కేవలం గర్భవతులు వాళ్ళ ఇంటికి వచ్చి విజిట్ చేస్తారు. అమ్మ, నీ ఆరోగ్యం ఎలా ఉంది, నీకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా, ఇబ్బందులు ఉంటే మన హాస్పిటల్ ఇక్కడ దగ్గరలోనే ఉంది, ఇక్కడ టెస్ట్లు అవైలబుల్గా ఉన్నాయి, డాక్టర్ గారు ఉన్నారు, ఓపీ చూస్తారు, ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది. ఇవన్నీ వెళ్ళి మా ఏఎన్ఎం, ఆశ ఆ యాంటీనేటల్ ని విజిట్ చేసి డైరెక్ట్ గా ఇంట్లో కూర్చొని వాళ్ళకి విజిట్ చేసి వాళ్ళకి ఆ సర్వీసెస్ అన్ని చెప్పి హాస్పిటల్కి తీసుకొస్తున్నారు. ప్రతి బుధవారం వ్యాక్సిన్ పెడుతున్నారు. అది అంగన్వాడీ సెంటర్ లో పెడుతున్నారు, తర్వాత సచివాలయాల్లో పెడుతున్నారు. హై రిస్క్ ఏరియాస్ అంటే ఇప్పుడు సార్ చెప్పిన కొండ ప్రాంతం ఏరియాలో కూడా వాళ్ళు మేము ఇక్కడ దాకా రావాలా అని లేకుండా మా వాళ్ళే ఆ ప్లేస్కి వెళ్ళి కూడా హై రిస్క్ ఏరియాస్ లో కూడా వ్యాక్సినేషన్ సెషన్ పెడుతున్నారు. తర్వాత ఫ్రైడే రోజు ఫ్రైడే డ్రై డే, అంటే మీ ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో ఏమన్నా చెత్త కానీ లేకపోతే డ్రైనేజ్ సిస్టమ్స్ బ్లాక్ అయినా మా ఏఎన్ఎంస్, ఆశాస్ తిరిగి అక్కడ అది వెంటనే దాన్ని ఫోటో తీసి, వాళ్ళకు ఒక యాప్ ఉంది సార్, దాంతో ఆ ఫోటో తీసి ఆ ఇష్యూని రైజ్ చేస్తే 24 గంటల్లో అక్కడ చెత్త ఉన్న డ్రైనేజ్ బ్లాక్ అయినా ఆ రైజ్ చేసిన విషయం వెంటనే మున్సిపాలిటీకి వెళ్తది. ఆ మున్సిపాలిటీ వాళ్ళు మనకి 24 గంటల్లో దాన్ని క్లియర్ చేస్తారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దోమలు యొక్క లార్వాలు కానీ దోమలు కానీ అక్కడ నిల్వ ఉండకుండా ఉంటాయి. దీనివల్ల మనం మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ కేసెస్ అన్ని మనం నిర్మూలించవచ్చు. సో ఇది మా వాళ్ళు ఫ్రైడే చేసే యాక్టివిటీ. సాటర్డే రోజు కేవలం హై రిస్క్ ఏరియాస్ అన్నమాట. అంటే ఎక్కడైతే ఈ ఏరియాలో ప్రజలు ఎక్కువగా రావడానికి ఇష్టపడరు, లేదు అక్కడి నుంచి వాళ్ళకి రావడానికి కష్టంగా ఉంటుంది, వాళ్ళు కొంచెం ఇది అనే అనుకునే ఏరియాస్ లో మా వాళ్ళు శనివారం వెళ్ళి అవుట్ రీచ్ సెషన్స్ అక్కడ పెడతారు, వ్యాక్సిన్ సెషన్స్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క బిడ్డ వ్యాక్సిన్ అనేది రోగ నిరోధక శక్తిని మనం, అంటే ప్రతి ఒక్క డిసీజ్ కి వ్యాక్సిన్ ఉంది, దాన్ని మనం నిర్మూలించడం కోసం ఆ వ్యాక్సిన్ ప్రతి ఒక్కరికి అందాలి, మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు శనివారం రోజు అక్కడ పెట్టి కండక్ట్ చేస్తారు. ఇవన్నీ వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్. దాంతో పాటు మీకు గవర్నమెంట్ నుంచి గర్భవతి అయితే ఫస్ట్ గర్భవతి అయిన వాళ్ళకి 5,000 రూపాయలు వస్తాయి. అది మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. ఎలా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి ఫస్ట్ టైం మా ఏఎన్ఎం గారు వచ్చి మీ దగ్గర డేట్లు ఆగిపోయినాయి అని మీరు చెప్పిన వెంటనే టెస్ట్ చేసి పాజిటివ్ వచ్చి రిజిస్టర్ చేసిన వెంటనే మీ బ్యాంక్ అకౌంట్ ని వాళ్ళు ఆన్లైన్ చేస్తారు. దాంట్లో అలా రిజిస్టర్ అయిన వెంటనే మీ అకౌంట్ లో 3,000 పడతాయి. తర్వాత మీరు డెలివరీ అయ్యాక బేబీకి ఫస్ట్ వ్యాక్సిన్ అయ్యాక 2,000 పడతాయి. అలా ప్రతి ఒక్క గర్భవతి ఫస్ట్ కాన్పు గర్భవతికి 5,000 పడుతున్నాయి. ఇవి గవర్నమెంట్ సర్వీసెస్ స్కీమ్స్. దీంతో పాటు అంగన్వాడీ సెంటర్స్ లో 13.5 కేజీల బ్యాగ్ సంపూర్ణ పోషణ కిట్ అని చెప్పి మొత్తము ఏవైతే గర్భవతికి కావాలో తినాలో ఆ 9 నెలల్లో తనకు కావాల్సినవి రాగి పిండి, తర్వాత వచ్చేసరికి చిక్కి, పాలు, ఎగ్స్, జొన్న పిండి, ఇవన్నీ కూడా బెల్లం, ఇవన్నీ కలిపిన ఆ బ్యాగ్ ని ప్రతి ఒక్క గర్భవతికి అంగన్వాడీ వాళ్ళు అందజేస్తున్నారు. ఆ అంగన్వాడీకి వెళ్ళాలి, అక్కడ మీకు ఈ బెనిఫిట్ ఉందని చెప్పేది కూడా ఏఎన్ఎంస్, ఆశాస్ వాళ్ళ ద్వారానే ఈ సర్వీసెస్ అన్ని ప్రజలకు తెలిసి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ బెనిఫిట్ ని పొందుతున్నారు.
ఈ కార్యక్రమంలో పట్టణ ఎస్ఐ షేక్ ఖాదర్ బాషా, న్యాయవాదులు జొన్నాదుల లెనిన్ బాబు, ఎన్ రజని, షేక్ అమర్, కె బాబు, అంబేద్కర్, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.